హలో ఎవరివన్, స్క్రీన్పై ఉన్న గేదె మూడో ఈత గేదె. డెలివరీ అయ్యి ఆరు రోజుల టైం అవుతుంది. ప్రజెంట్ టైంలో గేదెకు ఆరున్నర నుంచి ఏడు లీటర్ పాలు రెడీ ఉన్నాయి. నెక్స్ట్ గేదె సెకండ్ లాక్టేషన్, డెలివరీకి ఇంకా రెండు రోజుల టైం ఉన్నది. ఈ గేదె మిల్క్ కెపాసిటీ పదహారు లీటర్లు. ఈ రెండు గేదెలు రెండు లక్షల యాభై వేలకు కొనుగోలు చేయడం జరిగింది. ఒకటి లక్ష ముప్పై, ఒకటి లక్ష ఇరవై వేలు. అంటే రెండు గేదెలకు కలిపి దగ్గర దగ్గర ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు లీటర్ పాలు అయితే ఇస్తాయి రెండు గేదెలు. ఈ వీడియోలో ఫస్ట్ చూసిన గేదె అంటే థర్డ్ లాక్టేషన్ ఉన్న గేదె యొక్క మిల్క్ కెపాసిటీ పూటకు తొమ్మిది నుంచి తొమ్మిది లీటర్ తొమ్మిది నుంచి పది లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నాడు. అది తొమ్మిది లీటర్ మనం అనుకోవచ్చు, ఎందుకంటే డెలివరీ అయ్యి ఆరు రోజుల్లోకి ఆరు నుంచి ఏడు లీటర్ పాలు రెడీ ఉన్నాయి కాబట్టి ఇది నా ఈజీగా తొమ్మిది తొమ్మిదిన్నర లీటర్ పాలు ఇస్తే పూటకు. ఇది రెండు గేదెలు కలిపి రెండు లక్షల యాభై వేలకు కొనుగోలు చేయడం జరిగింది. రేట్లు అయితే చాలా వరకు తగ్గినాయి.